ముకుంద జ్యువెలర్స్ లో గ్రాట్యుట్యూడ్ సేల్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఆన్ వాల్యూ యాడెడ్ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేత కార్యక్రమానికి స్వాగతం అయితే మనకు అతి త్వరలోనే ఉగాది రాబోతుంది మనందరము కూడా నమ్ముతుంటాము తెలుగు వారందరము కూడా మనకు ఉగాది మరుసటి రోజు నుంచే మనకు కొత్త సంవత్సరం నూతన సంవత్సరం అనేది ప్రారంభం అవుతుంది అని చెప్పి అయితే గత సంవత్సరము క్రోధి నామ సంవత్సరము అని చెప్పి మనం విన్నాము మాట్లాడుకున్నాము దానికి సంబంధించిన ఇబ్బందులు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలు ఆ పేరులోనే ఉంది అని చెప్పి మనం చాలా భయపడ్డాము అలాంటివన్నీ కూడా చవి చూడడం అనేది జరిగింది అయితే ఇప్పుడు రాబోతున్న ఉగాదికి మనకు రాబోతున్న తెలుగు నూతన సంవత్సరము శ్రీ విశ్వవసునామ సంవత్సరము మరి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది మనం క్రోధి అని విన్నప్పుడు క్రోధి అనగానే కోపం అని చెప్పి పేరులో కొంతవరకు మనం అర్థం చేసుకోగలిగాము అది వాస్తవమా అని అవాస్తవమా అని కానీ విశ్వవసునామ సంవత్సరం అంటే మనకు అంత చిక్కని విధంగా అయితే ఉంది అసలు ఏంటి విశ్వవసునామ సంవత్సరం ఎలా ఉండబోతోంది మనకు గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎటువంటి ఇబ్బందులు ఉండబోతున్నాయి ఎటువంటి మంచి ఫలితాలు ఉండబోతున్నాయి మామూలుగా ఉగాది అనగానే పంచాంగ శ్రవణం నిజంగా ఉగాది అనగానే షడ్రుచుల కలయిక నవనాయకుల ఫలితాలు ఇలాంటివన్నీ కూడా మనం మైండ్ లో కదలాడుతూనే ఉంటాయి మెదలాడుతూనే ఉంటాయి వీటన్నిటి గురించి క్లుప్తంగా తెలుసుకునేదాకా మనందరికీ కూడా అసలు నిద్ర పట్టదని చెప్పాలి అయితే వీటన్నిటి గురించి తెలియజేయాలి అంటే వాటన్నిటి పైన మంచి అవగాహన ఉన్న వ్యక్తి అయితే బాగుంటుంది అనిపించింది అందుకే ఇప్పుడు నేను ఒక మంచి వ్యక్తిని మీ ముందుకు తీసుకురాబోతున్నాను ఈ విషయాల గురించి చర్చించడానికి ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక పంచాంగకర్త ఆయన పంచాంగ శ్రవణము అనంటే మీ అందరికి ఆయన మీ ఎంతో సుపరిచితం ఆయన గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు ఆయనే బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నూతన సంవత్సరానికి సంబంధించి నమస్కారం అండి ఎలా ఉన్నారు ముందుగా మీకు శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు అలాగే ఐ డ్రీమ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి నా తరఫున తదుపరి వృశ్చిక రాశి ఎలా ఉండబోతుందండి వృశ్చిక రాశికి శ్రీ నామ సంవత్సరం చిలకమర్తి పంచాంగ పంచాంగీత్యా మధ్యస్థ ఫలితాలు ఇచ్చే సంవత్సరం ఎందుకంటే వృశ్చిక రాశి వారికి సంవత్సరం శని పంచమ స్థానంలో అనుకూలంగా సంచరించడం అష్టమ స్థానంలో గురుడు సంచరించడం అలాగే వృశ్చిక రాశి వారికి కేతువు దశమంలో చతుర్థంలో రాహు సంచారం చేత ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు వృశ్చిక రాశి రాశివారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాలి అష్టమ గురుడు వల్ల అనుకోని చికాకులు గొడవలు ఇబ్బంది పెడతాయి అష్టమ ఆయు స్థానంలో గురుని ప్రభావం వల్ల కుటుంబంలో కావచ్చు మీ యొక్క సొంత విషయంలో కావచ్చు ఆరోగ్య విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి అనుకోని ఆరోగ్య సమస్యలు వంటివి ఇబ్బంది పెడతాయి ఇంకా వృష్టికి రాసి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో అనుకూలత ఉన్నప్పటికీ శుభ ఫలితాలు పొందేటువంటి స్థితి ఉన్నప్పటికీ రాజకీయ ఒత్తిళ్లు మాత్రం అధికంగా ఉంటాయి గొడవలకి ఆవేశపూరిత నిర్ణయాలకి దూరంగా ఉండాలి ఇంకా వృశ్చిక రాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి వ్యాపారస్తులకు మాత్రం కొంచెం కలిసి వస్తుంది ఈ సంవత్సరం వృష్టికి రాసి రైతాంగం సినీ రంగం మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి మధ్యస్థ ఫలితాలు అంటే మీరు పనులు చేస్తారు చాలా పనులు మాత్రం ఆలస్యం అవ్వడం కొంచెం ఇబ్బందికరమైన స్థితి మాత్రం కనపడుతుంది అందుకని మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి వృష్టికి రాసి విద్యార్థులకి ఈ సంవత్సరం కలిసి వస్తుంది వృష్టికి రాసి స్త్రీలకి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి మొత్తం మీద ఈ సంవత్సరం వృష్టికి రాసి వారికి మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయి ఆరోగ్య విషయాల్లో కుటుంబ విషయాల్లో జాగ్రత్త వహించండి అని మరొకసారి చూ సూచిస్తూ మరింత శుభ ఫలితాలు వృష్టికి రాసి వారు పొందాలి అనుకుంటే దక్షిణామూర్తిని పూజించాలి ఓకే దత్తాత్రేయుని పూజించాలి గురువారం రోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి శనగలని ప్రసాదంగా చేసి ఆలయంలో నివేదన చేసి పంచి పెట్టండి లేదా శనగలని ముత్తైదువులకి తాంబూలంలో పెట్టి ముత్తైదువులకు కానీ బ్రాహ్మణులకు కానీ సమర్పించండి దీనివల్ల మరింత శుభ ఫలితాల మీరు పొందగలరు అసలు ద్వాదశ రాశుల్లో ప్రత్యేకించి కొన్ని రాశులు బాగున్నాయి కొన్ని రాశులపైన ఈ ప్రభావం ఉంది అని చెప్పుకోవాలని అంటే ఎటువంటి రాశులు మనకి శ్రీ విశ్వాసనామ సంవత్సరంలో ఈ పన్నెండు రాశుల్లో అద్భుతంగా ఉన్నటువంటి ఏదైనా రాశులంటే ఈ సంవత్సరం వృషభ రాశి తులారాశి కన్యా రాశి మూడు రాశులకి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది కలిసి వస్తుంది మధ్యస్థంగాను కొంచెం కలిసి వచ్చేటువంటి రాశుల్లో కూడా మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మనకి మిథున రాశి వృశ్చిక రాశి ధను రాశి మరియు మీనరాశి నాలుగు రాశులు కూడా మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి మిగిలిన రాశులకి కొంచెం చెడు ఫలితాలు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ఫలితాలు ఉన్నాయి ముఖ్యంగా మేష రాశి వారు అలాగే మనకి కర్కాటక సింహరాశి వారు జాగ్రత్తలు కొంచెం ఎక్కువ తీసుకోవాలి మకర రాశి వారు కూడా కొంచెం మధ్యస్థంగా ఉంది వారు కూడా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కలిసి వస్తుందని సూచిస్తున్నాను సంతోషం అండి అయితే ఒక చిన్న సందేహం మామూలుగా రాశి ఫలాలు విన్నప్పుడు చాలా మంది స్టార్టింగ్లో మనం మాట్లాడుకున్నట్టుగా కూడా పేరును బట్టి చూసుకునే వల్ల ఎక్కువగా ఉంటారు అయితే పేరుని బట్టి చూసుకున్న వాళ్ళకి ఇది హండ్రెడ్ పర్సెంట్ మాత్రం వర్తించదు అది వాళ్ళ వ్యక్తిగతాన్ని బట్టి ఉంటుంది అంటారు కదా దీన్ని ఎవరు ఎంతవరకు తీసుకోవచ్చు అంటారు చూడండి ముఖ్యంగా ప్రతి వ్యక్తికి తన జాతక చక్రం చాలా ముఖ్యమైంది అంటే జాతక చక్రం అంటే అతను పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైము ఈ రెండిటితో ఏ నక్షత్రం ఏ రాసి వచ్చిందో అది చాలా ముఖ్యం కొన్ని సందర్భాలు ఎవరి దగ్గర అయినా నేను పుట్టిన సమయం లేకపోతే కనీసం డేట్ ఆఫ్ బర్త్తో ఆ రాశిని తీసేటువంటి ప్రయత్నం వందకు ఒక ఎనభై శాతం అన్న విషయాల్లో చేయొచ్చు ఒక ఇరవై శాతం అది కూడా చేయలేం పాదాల అభి భేదాలు రావచ్చు నాకు అందువల్ల మీ డేట్ ఆఫ్ బర్త్ టైం కనీసం డేట్ ఆఫ్ బర్త్తో ఏ నక్షత్రం ఉన్నదో ఏ రాశి ఉన్నదో అలా రాశి వాళ్ళు మాత్రమేకే ఈ రాశి ఫలితాలు వర్తిస్తాయి ఓకే ఆ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారం మీరు పేరు పెట్టుకుంటే మీ పెద్దల పేరు పెట్టగలిగితే ఆ పేరు ప్రకారం ఉన్నటువంటిది ఫలి వర్తిస్తుంది కానీ అలా ఈ రోజుల్లో నూటికి తొంభై శాతం మందికి లేదు లేదు అందువల్ల ఇది మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం బట్టి ఏ రాశి ఉందో ఆ రాశి ఫలితాలు ఈ గోచార ఫలితాలు మనం చూసుకోవాలి అవి ఖచ్చితంగా వాళ్ళకి తెలుస్తాయి వర్తిస్తాయి సంతోషం అండి నిజంగా చాలా డీటెయిల్గా క్లుప్తంగా రాశి ఫలాల గురించి అయితేనే కానివ్వండి నవనాయకుల ఫలితాలు అయితేనే కానివ్వండి చాలామందిలో ఆల్రెడీ స్టార్ట్ చేసేశారు సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన విషయాలు చెప్పడం అనేది ప్రజల్లో చాలా భయాలు కూడా మొదలయ్యాయి ఇందాక మీరు చెప్పినట్టుగా షష్టగ్రహ కూటమి పంచగ్రహ కూటమి వీటి వల్ల చాలా ప్రమాదాలు రాబోతున్నాయని కరోనా కన్నా మించిన మహమ్మారి రాబోతోందని ఇలాంటి మాటలు వినటం వల్ల భయభ్రాంతులకు గురవుతున్నారు ప్రజలంతా కూడా నిజంగా వాటి నుంచి మీ మాటలు చాలా ఉపశమనం కలిగించేలా ఉన్నాయి సంతోషం అండి చాలా మంచి విషయాలు తెలియజేశారు